ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా క్రియునుగాక. ఈ దినం అనగా ఏప్రిల్ నెల 30వ తారీఖు 2025 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దినమన ధ్యానాంశం దేవుని వాక్యం మనల్ని వెలిగిస్తుంది. దేవుని వాక్యం మనల్ని వెలిగిస్తుంది. దేవుని వాక్యం చదువుకుందామండి. 119వ కీర్తన 98వ వచనం. నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నవి, నా శత్రువులు మించిన జ్ఞానము అవి నాకు కలుగజేసినవి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, మీరు దేవుని వాక్యం చదువుతున్నారా? దినదినము ఆ వాక్యము చదివి మీరు ధ్యానిస్తున్నారా? చాలామంది దేవుని వాక్యం యొక్క విలువ అర్థం అవట్లేదు. దేవుని వాక్యం మనకు వెలిగిస్తుందట. దేవుని వాక్యం మనకు అవగాహన ఇస్తుంది. మన శత్రువులు మించిన జ్ఞానము కలుగజేయనట్టుగా వాక్యం చూస్తున్నాం. ఇది మన మేధస్సును మించినది. దేవుని వాక్యం మన బోధకుల కంటే విశేష జ్ఞానం గలవారిగా చేయనని ఈ యొక్క 99వ వచనంలో 119 కీర్తనలు చూస్తున్నాం. చదువుట వల్ల కలిగిన దానికంటే మిన్నైనది, వృద్ధుల కంటే జ్ఞానవంతులుగా చేయనని 119 కీర్తన 100వ వచనంలో చూస్తున్నాం. అనుభవం ద్వారా సాధించిన జ్ఞానం కంటే గొప్పది. నీ వాక్యం నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగైనది అంటాడు 119 కీర్తన 105వ వచనం. మనలో వివేచించే మనసును కలుగు చేస్తుంది. వాక్యమును మనం ఎంతగా నేర్చుకుంటామో అంత వివేకవంతులం అవుతాం. రెండవదిగా దేవుని వాక్యం మనల్ని పరిశుద్ధపరుస్తుంది. పరిశుద్ధపరచు క్రమంలో మొదటగా మన నిజస్థితిని, అవసరతను మనం తెలుసుకున్నట్లు చేయను. మన జీవిత వాస్తవం కంటే మనల్ని గూర్చి ఇతరులు ఏమనుకుంటున్నారు అనే విషయం ఎక్కువ శ్రద్ధ కలిగి ఉంటాం. సంతోషభరితమైన క్రైస్తవురాలుగా పేరు పొందిన ఆమె తన కాపరి దగ్గరకు వచ్చి తాను ఏడ్చినప్పుడు తనను చూసిన సంగతిని ఎవరితోనూ చెప్పవద్దని వేడుకుంది. నాకున్న పేరును పోగొట్టుకోవాలని లేదు అని కాపరి గారితో చెప్పింది. కానీ దేవుని వాక్యం మన ముసుగును చింపివేసి మన వాస్తవ రూపం బయటపెడుతుంది. ఒక అద్దం వలె మన నిజస్థితిని ప్రతిఫలింపజేస్తుంది. ఈ విధమైన ప్రత్యక్షత మనం కలిగినప్పుడే మనం శుద్ధి చేయబడాలని, మార్పు చెందాలని కోరుకుంటాం. యవనులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందరు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకున్న చేతనే అంటాడు 119 కీర్తన 9 వచనం. ఈ యొక్క బైబిల్ గ్రంథం నిన్ను పాపం నుండి దూరంగా ఉంచుతుంది, లేక పాపం నిన్ను బైబిల్ గ్రంథం నుండి దూరంగా ఉంచుతుంది.
ఈ ఒక భక్తుడు ఈ విషయం తెలియజేశాడు. దేవుని వాక్య జ్ఞానం మన పరిశుద్ధపరచును. ఇది మనకు స్వాతంత్రాన్ని ఇచ్చును. పాపపు కాడిని విరగొట్టబడుతుంది. దేవుని స్తోత్రం. మన అడుగులు స్థిరపరచబడతాయి. నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపము నన్ను ఏలనీయకమంటాడు. 119 కీర్తన 133 వచనంలో కీర్తనాకారుడు. మూడోగద్దుగా దేవుని వాక్యం మనం బలపరుస్తుంది. నీ వాక్యం నన్ను బ్రతికించు, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుతుంది అంటాడు. 119 కీర్తన 50 వచనం. నీ ఉపదేశం వల్ల నీవు నన్ను బ్రతికించితివి, నేను ఎన్నడూ వాటిని మరువని అంటాడు 93వ వచనంలో. దేవుని వాక్య జ్ఞానం మనల్ని ఉజ్జీంపజేస్తుంది, సేద తీరుస్తుంది, మన శ్రమల్లో మనం బలపరుస్తుంది. మనం ఆయన వాక్యమునకు చిత్తమునకు లోబడిన ఎడల ఆ జీవమిచ్చి దేవుని స్పర్శ మనకు కలుగుతుంది, మనను స్థిరత్వంలో నడిపిస్తుంది. మన మనసు దేవుని చిత్తంపై లగ్నం చేయటం వల్ల మన దృష్టిని మళ్లించి వాటి నుండి తప్పించబడతాం. ఇది మనకు నెమ్మదిని, స్థిరత్వాన్ని ఇస్తుంది. నీ ధర్మశాస్త్రము నమ్ము వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్టిలు కారణం ఏమీ లేదంటాడు కీర్తనాకారుడు. ఈ 119 కీర్తన 165 వచనంలో. దేవుని బిడ్డ, ఇంత విలువైన వాక్యాన్ని నువ్వు ఏం చేస్తున్నావు? వాక్యాన్ని చదువుతున్నావా? వాక్యం నిర్లక్ష్యం చేస్తున్నావా? చివరిగా ఆ దేవుని వాక్యం సంపాదించిన జ్ఞానం, దేవుని కంటే దేవుని వాక్యం ఎక్కువగా ఆరాధిస్తున్నాడని కొందరు కీర్తనాకారుని గురించి వ్యాఖ్యానించారు. కానీ ఈ కీర్తన మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ధర్మశాస్త్రం అంతా చెప్పిన ప్రతిసారి దాని కర్తను గురించే మాట్లాడుతున్నాడు. కీర్తనాకారుడు దేవుని వాక్యం ప్రేమించడనగా దేవుని ప్రేమించే అని మనం గమనించాలి. దేవుడు తన వాక్యం ద్వారానే మనకు తను తాను ప్రత్యక్షపరచుకుంటారు. ఆ రీతిగా తన చిత్తాన్ని తెలియజేస్తాడు. దేవునితో మనకున్న సంబంధం ఏదో మార్మిక అనుభవం కాదండి. ఆయన చిత్తానికి లోబట్టం వల్ల దేవునితో మనకున్న సంబంధం గోచరిస్తుంది. కాబట్టి ఇది దేవుని వాక్యం మీద, ఆయన వాగ్దానం మీద ఆధారపడింది. ఆయన వాక్యం ద్వారానే దేవునితో మనకు సహవాసం లభిస్తుంది. మనం దేవుని వాక్యాన్ని ప్రేమించడం వల్ల ఆయన చిత్తానికి లోబడగలిగితే బైబిల్ ఆరాధకునిగా ముద్రించబట్టుకు భయపడవలసిన అవసరం లేదు. కనుక దేవుని బిడ్డ, ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇంత విలువైన గ్రంథం పరిశుద్ధ ప్రభువారు మన చేతిలో ఉంచాడు. ఈ గ్రంథాన్ని నిర్లక్షించే దేవుని బిడ్డ, ఉదయం లేచిన వెంటనే వాక్యం చదవండి, ధ్యానించండి, ప్రార్థించండి, ఒక క్రమమైన రీతిలో చదవండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించుకున్నాను. ఆయన స్వదేశ విదేశాల నుండి ఈ వర్తమానం వింటూ అనేకులు షేర్ చేస్తూ నాయన ఈ పరిచయలో పాల్పంపులు పొందిన మా ప్రియులందరూ దీవించండి. మా తండ్రి, అనేక మంది ఈ పరిచయ విషయంలో ప్రార్థన చేస్తూ సహకరిస్తున్న మా ప్రియులు బహుగా దీవించండి. వారు రావాల్సిన దీవులు మెండుగా దయచేయండి. ఆయన స్తోత్రాలు చెల్లించిన తండ్రి. మా తండ్రి, ఎవరి సమస్యలు, కష్టాలు, వేదనలు, ఆర్థిక ఇబ్బందులు ఉంటున్నారు, అనారోగ్యాలు, ఎమర్జెన్సీలు ఉంటున్నారు, ఇప్పుడే కనికరించి నాయన మీరు కృప చూపించండి నాయన. వారి సమస్యల నుంచి, బాధల నుంచి, కష్టాల నుంచి విడుదల చేయండి నాయన.
నాయన ఏ వారి కుటుంబాలు ఎవరైతే నాయన మరి మరణించి నిద్రించి నాయన దుఃఖంలో వేదనలు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి తండ్రి. వివాహం కావాల్సిన ఎవరి బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా వారు కోరుకునే సక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న ఎవరి బిడ్డలకు నాయన వారు అర్హత మించిన జాబులు వచ్చును గాక, అద్భుతాలు జరుగును గాక, ఆశ్చర్యకార్యాలు జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా జరుగుతున్న పరిచయం దీవించండి. ఆ మారుమూరు గ్రామంలో మురికి వాళ్ళు నాయన ఆయా రాష్ట్రాలు జరుగుతున్న పరిచయం దీవించి విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను, నీ దీనదాసులను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి నాయనా. నీ స్తోత్రాలు. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి, ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.